గోడలు వేస్తే లక్ష వస్తాయి, టాప్ వేసినాక 2 లక్షలు వస్తాయి, ప్యాలెస్ వేసినాక ఒక 5 లక్షలు వస్తాయి. రైటమ్మా? ఒక బెడ్రూమా? ఇప్పుడు దీనికి 1,00,000 రూపాయలు పునాది కింద పైసలు వచ్చినాయా? వచ్చినాయి, ఖాతాలో ఉంటాయి కదా. ఇక రాజేశ్వరి మరి మనకు ఆ? ఎవరు ఇచ్చారు?
మీరు ఇచ్చింది మీరే కదా.
ఇంతకుముందు అన్న ఎవరు ఇచ్చారు? ఇంతకుముందు అన్న రేవంత్ రెడ్డి సాబ్.
మీరు అక్కడి నుంచి
Right, okay. Indiramma ఇల్లమ్మా, ఇప్పుడు నీ పేరు తెలిసింది.
సరే సరే. నా పేరు మీద.
ఇక రాజేశ్వరం పంపిస్తా బయటకు.
వేరే సార్.
ఏం పేరు తల్లిది?
నరస దాని నరస సార్, ఏదో మీ దయ వలన మాకు ఇండ్లు వచ్చింది.
నరసవ్వ.
మీ దయ వలన
లేదు, ఇందిరమ్మ ఇల్లు ఇస్తామన్నావు, రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చిండ్రు, ఆ మాట ప్రకారం ఇస్తున్నాం.
మళ్ళా మళ్ళా గెలిపిస్తాం,
సంతోషం అమ్మా.
మళ్ళా గెలిపిస్తాం సార్ గారు.
మళ్ళా గెలిపించే బాధ్యత ఇది మనం తీసుకున్నాం.
మీరైతే మాకు ఇల్లు ఇచ్చారు.
మరి ఇక్కడ తీసుకున్నది అట్లా.
ఇక వచ్చే డబ్బులు మొత్తం ఇల్లుకి వచ్చే మందం వస్తే ఇక
ఇప్పుడు పునాది అయినాక మీ ఖాతాలు ఎన్ని పడ్డాయి?
వచ్చారు లక్ష.
లక్ష పడ్డాయి కదా. ఇప్పుడు లింటలు కాగానే మళ్ళీ లక్ష పడతాయి, అంతేనా? అది చెప్పండి, ఎప్పుడు ఎట్లా పడతాయి చెప్పు.
ఇప్పుడు మళ్ళీ 1,00,000 రూపాయలు గోడలు
లక్ష పడ్డాయి ఇవాళ సార్, లక్ష పడ్డాయి.
బేస్మెంట్కు 1,00,000 సార్, గోడలు వేసినాక 1,00,000 ఇప్పుడు తీసుకుంటాం సార్.
పడ్డాయి అంటుంది.
ఈ గోడలు బ్యాలెన్స్ కాగానే తీసుకొని అట్లా చెత్త పడ్డాక 2 లక్షలు, మొత్తం ఫినిషింగ్ ఏది లాట్రిన్తో సహా అయినాక 1 లక్ష, 5
తర్వాత మొత్తం
5 లక్షలు సారు, 5 లక్షలు అన్నారు.
లక్షలు.
వస్తాయి. 5 లక్షలు మీ ఖాతాలో పడతాయి. ఇందిరమ్మ ఇల్లు మంచి దగ్గరుండి కట్టుకో, కాపాడు.
మళ్ళీ మీరు మిమ్మల్ని తోలుకొచ్చి మేము బిల్లు చేసుకుంటాం.
సరే తల్లి, సరే.
20 వచ్చినాయి సారు.
20 వచ్చిన తర్వాత మళ్ళీ రాలేగా.
రాలేగా, ఒక్కటి కూడా కాలేగా, ఒక్కటి కూడా కాలేగా.
అవే పునాదులలో మళ్ళీ కట్టుకున్నారు కూలోళ్ళు.
ఇప్పుడు ఇవే కూలగొట్టి మాది ఇప్పుడు ఇవే కూలగొట్టే,
అంతే, అవి పాతగా అయిపోయినాయి. అవే పునాదులు చేసి మళ్ళీ కట్టుకున్నారు.
ఇవే కూలగొట్టే మళ్ళీ కట్టిర్రు ఇప్పుడు.
అప్పుడు ఇందిరమ్మ బాబు పక్కనే ఆ పునాది కొట్టి మళ్ళీ కడుతుంది.
అప్పుడు
అవి
ఇందిరమ్మ పథకం మళ్ళీ ఇప్పుడు రేవంత్
నాడు ఒకటి ఒక్కటి ఇల్లేదు నా.
అదే అన్నం ఇందిరమ్మ పాలన్నం తెచ్చినావు, లేని వాళ్ళకి ఇందిరమ్మ, అంతే కదా.
ఇప్పుడు ఈ పునాది పడ్డ తర్వాత, పునాది అయిన తర్వాత నీ ఖాతాలో 1,00,000 రూపాయలు పడ్డాయా? పడ్డాయి. ఇప్పుడు మళ్ళీ లింటర్లు వేసినా ఇంకా లక్ష వస్తాయమ్మా. తర్వాత స్లాబ్ పడ్డాక 2 లక్షలు వస్తాయి. తర్వాత పలస్ చేసినాక మళ్ళీ లక్ష వస్తాయి. మొత్తం 5 లక్షలు. ఓకే. ఇప్పుడు ఇల్లు ఇందిరమ్మ ఇల్లు కింద వచ్చింది కదా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఎన్నేళ్ళు అవుతుంది ఇల్లు లేక ఇక్కడ ఇల్లు రాక?
అసలు నాకు తెలిసి రాలేవు ఇక్కడ.
ఆ?
నాకు తెలిసి అయితే ఇక్కడ రాలేదు.
రాలే.
అన్న, పదమూడు వచ్చినాయి. మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా అంటే మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాయి.
అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి వచ్చినాయి అంటే మళ్ళీ తెలంగాణ గవర్నమెంట్ 9 ఏళ్ళు చేసినా ఒక ఇల్లు మురుగు రాలేదు.
రాలే.
మళ్ళీ ఇప్పుడు మన ఇందిరమ్మ దేవుని ద్వారా మనకు మనే వచ్చింది.
అంటే అప్పుడు రాజశేఖర గారు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినప్పుడు, ఇందిరమ్మ ఇచ్చినప్పుడు అప్పుడు రాలే ఇక.
అప్పుడు వచ్చినట్టు మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడే ఇక మధ్యలో 9 ఏళ్ళలో ఎప్పుడు రాలేదు.
ఓకే. ఎన్ని వచ్చినాయి మీ ఊరికి ఇల్లు?
అప్పుడు 15 అప్పుడు.
17 ఇండ్లు ఇప్పుడు.
ఇప్పుడు 17.
ఎన్ని కడుతున్నారు ఇప్పటి వరకు? ఎన్ని అయినాయి?
ఇప్పుడు కట్టేది
14 కడుతున్నారు.
అయితే ఇద్దరు కారణం ఏంటంటే వాళ్ళకి ఆడపిల్లలు ఉన్నారు, మాకు పెళ్లి చేస్తారు ఇది అవుతుంది.
ఇప్పుడు ఈ 17 మందిలో 11 మంది కట్టిర్రు.
13 సార్.
13. ఈ విధంగా కడుతున్నారు.
అవును సార్,
ఓకే, రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ రాజ్యం పేదల కోసం పనిచేస్తున్నట్టే కదమ్మా. ఆ?
రేవంత్ రెడ్డి, మా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ప్రభుత్వ విప్ ఆది సీనన్న గారికి, మా గ్రామానికి, కొత్తపేట గ్రామానికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినందుకు ధన్యవాదాలు సీనన్న. ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు.
రేవంత్ రెడ్డి సార్కు ధన్యవాదాలు. మా కొత్తపేట చిన్నదైనా కానీ ఇండ్లు అయితే ఇచ్చిండు మాకు. ఏదో జంగల్ ఉన్నందుకైనా కానీ ఆదిశీనన్న సారు, రేవంత్ రెడ్డి సారు, ఇన్ని రోజులు సంది మాకేం రాలేవు, ఇండ్లు అయితే వచ్చినాయి. ఇక వచ్చినాయి వచ్చినాయి కానీ ఆయన్ని పైసలు మొత్తం వేసానంటే రేవంత్ రెడ్డి సారు మళ్ళీ రెండు సార్లు గెలవాలి. రేవంత్ రెడ్డి సార్కు నమస్కారాలు, ఆదిశీనన్నకు నమస్కారాలు. ఇక ఇప్పటి ప్రభుత్వం గెలిచి ఇక మాకైతే ఇండ్లు వచ్చినాయి. ఇండ్లు వచ్చినందుకు స్లాబ్ బీఫ్ అంత అయినాక ఇక మొత్తం పైసలు ఇచ్చానంటే రేవంత్ రెడ్డికును ఆదిశీనన్నకు 10,000 వందనాలు.